సో ఇవన్నీ కూడా మీరు సాధ్యం చేస్తాను అనేటువంటి ఒక గట్టి బలమైన నమ్మకంతో మీరు ముందుకు వెళ్తున్నారు.
నేను ఒక్కడనే సాధ్యం చేయను, నా వెయ్యి మంది టీంతో, నాలాంటి వాళ్ళు, నాకన్నా మేధావులు.
అదే ఒక ఠాగూర్
అది ఒక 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 ఠాగూర్కి ఎంతమంది పనిచేశారు?
ఒకడు ముగ్గురిని చేస్తారు అన్నట్టుగా ముగ్గురు పని చేశారు.
అది
అలా ఆ ముగ్గురు ఇంకో ముగ్గురికి పని చేశారు.
పనిచేశారు. సో ఆ సిస్టమ్ ప్రకారము మనకి ఒక ఠాగూర్కి ముగ్గురు, ఆ ముగ్గురు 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 ఉన్నారే.
మొత్తం అంతా
ఈ రకంగా చేస్తే అర్థమైందా, దేశం బాగుపడుద్ది. మోదీ ఉండాల్సిన పనిలే, ఎవరైనా ఉండొచ్చు అక్కడ, ఎవరు ఉండొచ్చు.
ఎవరైనా ఉండొచ్చు
సిస్టమ్ డెవలప్ చేస్తే సిస్టమ్ పనిచేస్తుంది.
సార్. తర్వాత మీరు ఎంతోమంది రాజకీయ నాయకుల దగ్గర ఎన్నో పార్టీల్లోనూ మీరు పనిచేశారు. అందరికన్నా బాగా హ్యాపీగా ఉన్నటువంటి మూమెంట్ ఎక్కడ, అలాగే బాగా బాధపడినటువంటి ప్లేస్ ఎక్కడ?
బాగా బాధపడింది జగన్ దగ్గర, బాగా హ్యాపీగా ఉంది వాజపేయి గవర్నమెంట్లో.
ఓహో ఓ జగన్ గారి దగ్గర ఎందుకు మీరు బాధపడాల్సి వచ్చింది?
నా కులం ఎంత కడగాలంటే కులమా అక్కడ కావాల్సింది గుణమా?
ఏమో మీకు మంచి చేద్దాం అనుకున్నాడేమో, రెడ్డి గారు ఉన్నారు కదా మా రెడ్డేమో అనుకున్నాడేమో, ఏమో మరి.
అంటే కుల కులం కులం చూసి పని చేస్తారా? పివి రమేష్ పివి రమేష్ చూస్తుంటాడండి, I A S, P V Ramesh I A S, special chief secretary, additional chief secretary, ఆయన దగ్గర చూస్తూ ఉంటాడు, ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చూస్తూ ఉంటాడు.
అదే ఓకే.
ఏమండి
కులం అడిగాడు కనుక జగన్ తోటి మనకి నచ్చలేదు.
నన్ను ఆయన పేరు చెప్పలా, ఆయన చెప్పింది హైయెస్ట్ అఫీషియల్ మీ కులం కనుక్కోమన్నాడండి, సారీ అండి అడిగినందుకు అని చెప్పన్నాడు ఆయన.
అదే అది అదే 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 ఓకే. అలాగే బాగా ఎందుకు వాజపేయి గారి దగ్గర మీరు చాలా హ్యాపీ పొందినటువంటి సందర్భం ఏంటి అసలు?
నేను వాజపేయి దగ్గర డైరెక్ట్గా పనిచేయలేదు, కాకపోతే ఆయన ఈ never hit the belt below below belt. ఆయన బెల్ట్ కింద ఎప్పుడు కొట్టడు, ఎప్పుడు కూడా స్ట్రైట్ వస్తాడు. అంటే రాజనీతి అంటే అది, రాజనీతి అంటే అది, రాజనీతి అంటే వాజపేయి లాగా ఉండాలి, indira gandhi లాగా ఉండాలి.
అది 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 ఉండాలి.
indira gandhi కూడా స్ట్రైట్ స్ట్రాటజిస్ట్.
సరే, అంటే మీకు రాజకీయంగా రాజనీతి వైజు వాజపేయి గారు నచ్చారు, అది బాగానే ఉంది. బట్ మీకు స్ట్రైట్గా ఆనందం కలిగించినటువంటి ఒక పొలిటికల్ పర్సన్ ఎవరైనా ఉన్నారా? సో ఎవరి దగ్గర మీరు చాలా కంఫర్టబుల్ ఫీల్ అయ్యారు?
చంద్రబాబు చంద్రబాబులో లోపం ఉన్నా కూడా టాలెంట్ ఉంటే ఆయన అప్గ్రేడ్ చేస్తాడు.
వండర్ఫుల్.
టాలెంట్ ఉంటే వదిలిపెట్టడు, కులం చూడడు.
మీరు ఎంతకాలం చేశారండి Chandrababu?
Four three years
three years చేశారు. ఓహో,
ఆయనకి ఎన్ని లోపాలు ఉన్నా కూడా, ఆ లోపాలు ఉన్నా కూడా పాలిటిషియన్ అయిన తర్వాత లోపాలు లేకుండా ఉండవు ఉండవు.
అవునవునవును అవును. ఎవరు ఉండరండి
తర్వాత ఒక మనిషి అయిన తర్వాత హోల్ తప్పనిసరిగా ఉండాలి.
అది.
హోల్గా లేదనుకోండి ఆ మనిషి రెండు మూడు రోజులు చచ్చిపోతాడు,
అవును అవును, అంతా వాడిలోనే ఇమ్యూనిటీ వస్తూ ఉంటుంది కదా, బయట పోవాలి.
కిందకి పోవాలి అది. కాబట్టి హోల్ రంధ్రం లేని మనిషి ఉండడు.
అదే అదే
అందుకని ప్రతి పాలిటిషియన్లో ఏదో ఒక రంధ్రం ఉంటుంది,
అంతే. ఆ రంధ్రం నుంచి బ్యాడ్ స్మెల్ అంతా బయట పోతూ ఉంటుంది.
పోవాల్సిందే.
<laughs>